Welcome to Telugu Quotations. Please subscribe. ప్రేమగా మాట్లాడుతున్న వాళ్ళందరి మనసుల్లోనూ ప్రేమించకపోవచ్చు, కానీ హక్కుగా చనువుగా గొడవపడి కోపగించుకునే వారి మనసులో లోతైన ప్రేమ చెదిరిపోకుండా అలాగే ఉంటుంది. అప్పుడు ఇప్పుడు కాదు, ఎప్పటికైనా ఒకే మాట, నేను ప్రేమిస్తుంది నిన్నే, నాలో ఉన్నది నువ్వే. ఏది ఏమైనా నీ మీద ప్రేమ చావదు, ఇంకొకరి మీద ప్రేమ పుట్టదు. నన్ను అర్థం చేసుకోకపోయినా పర్వాలేదు, కానీ అపార్థం మాత్రం చేసుకోకు. ఎందుకంటే నా లైఫ్లో నాకంటూ ఉన్న ఒకే ఒక్క సంతోషం నువ్వు మాత్రమే. నువ్వు నాతో మాట్లాడకుండా ఉండగలిగినప్పుడు నేనెందుకు ఉండలేకపోతున్నా? నువ్వు కోపంలో తిట్టినప్పుడు నేను ఎందుకు నిన్ను తిరిగి తిట్టలేకపోతున్నా? నువ్వు నన్ను పట్టించుకోకుండా ఉన్నప్పుడు నేను ఎందుకు నీలా ఉండలేకపోతున్నా? ఎందుకో తెలుసా? నిన్ను నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను కాబట్టి. Thank you for watching. Please subscribe friends.